Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు క్యాబేజ్ ఆవపెట్టిన కర్రీ ఎలా చేయాలో చూపిస్తా అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చేసుకునే క్యాబేజ్ కర్రీలా కాకుండా ఇలా ఆవపెట్టిన కూర ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం నేను ఫస్ట్ ఒక క్యాబేజ్ తీసుకున్నాను. మిడిల్లో గట్టిగా ఉన్నది తీసేసుకోవాలి కదండి, అది కట్ చేసేసుకొని క్యాబేజ్ని చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. ఇలా క్యాబేజ్ మొత్తం మనం ఇలా సన్న సన్నగా కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం cabbage curry రెడీ చేసుకోవడం కోసం మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ని ఒక్కసారి కుక్కర్లో వేసేసుకుని ఒక విజిల్ వచ్చింది, ఒక విజిల్ రప్పించుకోవాలండి. మనం కుక్కర్లో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఒక్క విజిల్ సరిపోతుందండి. వాటర్ పోసేసుకుని మనం ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇందులోనే మనం కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం కర్రీకి. వేరుశనగలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. పోపు బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకుందాం. పోపు వేయించుకుందామండి. కొంచెం శనగపప్పు, మినపప్పు, వేరుశనగలు అన్నీ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పోపు వేగింది కదండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వేసుకుందాము. సన్నగా కట్ చేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఇందులోనే మనం ఇంగు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది ఇంగు వేసుకుంటే. పచ్చిమిర్చి అన్నీ బాగా వేగేంత వరకు వేయించుకున్నాము. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు పోపు అంతా కూడా మనం ముందుగా ఉడకబెట్టుకున్న క్యాబేజీని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఒకసారి ఆయిల్లో క్యాబేజ్ వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే మనం రసం తీసుకున్న చింతపండు పులుసు వేసుకోవాలండి. ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండును రసం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. వేసుకుని కుక్ అవ్వాలి కొంచెం. ఈ క్యాబేజ్కి చింతపండు పులుసు అనేది పులుపు పట్టాలండి. సిమ్లో పెట్టుకుని కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులోనే మనం టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసేసుకుందాము. కారం కూడా వేసేసుకుందామండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గనిద్దాము. చింతపండు పులుసు అంతా కూడా క్యాబేజీకి పట్టేసి మొత్తం నీరు ఇంకిపోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని ఉంచుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇంకా వాటర్ అనేది ఉంది, ఇంకా వాటర్ అనేది పోవాలి మొత్తం. ఓకే అండి, మనకి కర్రీ అనేది ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది కదండి.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం లాస్ట్లో కర్రీ అంతా కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఆవు అనేది పెట్టుకోవాలండి. వేడి మీద పెట్టుకుంటే కర్రీ అనేది చేదొచ్చేస్తుంది. సో కర్రీ అనేది మొత్తం చల్లారిపోనిద్దాము. చల్లారిన తర్వాత ఆవ పెట్టి మిక్స్ చేసుకుందాం. ఆవ పెట్టుకోవాలండి. ఆవ పెట్టుకోవడం కోసం మనం ఆవాలు తీసుకుని మిక్సీ పెట్టుకోవాలండి. రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు, రోట్లో నూరుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలి. ఆవాలు నూరేసుకున్నామండి. ఎంత ఒక కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ నూరుకున్న ఆవని ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవడమే. ఆవ పెడితేనే దీనికి టేస్ట్ అనేది వస్తుందండి. కంపల్సరీ ఆవైతే పెట్టుకోవాలి. మనం ఇలాంటి ఆవ పెట్టిన కూరలు పొద్దున కంటే సాయంత్రానికి ఇంకా టేస్ట్ పెరుగుతుందండి. ఇప్పుడు వండిన దానికంటే సాయంత్రానికి ఇంకా టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది. పూరీ కొలదిను మిక్స్ చేసేసుకుందాము. మొత్తం మిక్స్ చేసుకుని బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, టేస్టీ టేస్టీ cabbage ఆవ పెట్టిన కర్రీ రెడీ అయిపోయింది. క్యాబేజ్ తిన్న వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.